హలో గైస్, ఈ రోజు మనకి చాలా పెద్ద పండగ. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది మనకి ఈ పండగ. ఆ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నప్పుడు మనకు వచ్చేటప్పటికి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. నిన్ననే పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం రంగరంగ వైభోగంగా జరిగింది. మన అరకువేలి గ్రామంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఉత్సవాలు ఈ చుట్టుపక్కల గ్రామాలకే పెద్ద పేరు. అలాంటి ఉత్సవ కార్యక్రమంలో ఇప్పుడు కొద్దిసేపటికి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనేటువంటి ప్రోగ్రాం ఉంటుంది. ఆ dance baby dance program begin అయ్యే లోపల నాలుగు మంచి మాటలు మనం చెప్పుకోవడానికి నేను మచిలీపట్నం నుంచి వచ్చానండి. 500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మచిలీపట్నం నుంచి ఇక్కడికి వచ్చాను నేను. నాలుగు మంచి మాటలు చెప్పుకుందాం. మొట్టమొదటిగా మన జన్మకు కారణమైనటువంటి తల్లిదండ్రుల్ని తలుచుకోవాలి మనం. అది మన సంస్కృతి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. చాలా మందికి తెలియనటువంటి విషయాలు ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను. మనం ఆనందంగా ఉండాలి అంటే మనకి ఏం కావాలి? ఇది మీ అందరికీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మనం ఆనందంగా ఉండాలంటే ఏం కావాలి? నేను చాలా మందిని ప్రశ్న చేశాను, రకరకాలుగా ఆన్సర్ ఇచ్చారు నాకు. కొంతమంది మంచి ఉద్యోగం అన్నారు, కొంతమంది బాగా డబ్బు అన్నారు, ఇలా కొంతమంది ఎవరు అన్నారు, రకరకాలైనటువంటి ఆన్సర్ వచ్చింది. కానీ సరైనటువంటి ఆన్సర్ నాకు రాలే. చాలా మందికి తెలియనటువంటి విషయం, మనం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం కావాలి మనకి?
దానికి ఆన్సరు చాలా మంది వెతుకుతున్న వారికి ఎవరికి దొరకట్లే. చాలా మంది డబ్బున్న వాళ్ళకు కూడా ఆనందం లేక నిరాశతో నిస్పృహతో తల బద్దలు కొట్టుకొని ఆలోచించి ఆలోచించి బుర్ర వాచిపోయి కొంతమంది అయితే ఆ టెన్షన్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆనందం కరువై. మరి ఈ ఆనందం మనకి ఎలా దొరుకుతుంది అని మనం ప్రశ్న వేసుకుంటే, పూర్వకాలం మన తాత ముత్తాతలు ఎప్పుడో చెప్పేశారు, ఒరే నాయన నీకు ఆనందం కావాలంటే ఒక మార్గం ఉన్నది అని ఆ మార్గాన్ని మనకి సూచించారు. డబ్బు కాదు, ఇంకా వేరే కాదు. చాలా మంది అనుకుంటారు డబ్బు ఉంటే ఆనందంగా ఉండొచ్చు అనుకుంటారు, కానీ డబ్బు కాదండి. మనం ఆనందంగా ఉండాలంటే గీతా జ్ఞానం కావాలి. శ్రీకృష్ణ పరమాత్మ అన్ని అవతారాలలో కల్లా ముఖ్యమైనటువంటి అవతారం, ఎప్పుడు చిరునవ్వుతో ఉండేటువంటి అవతారం ఏదైనా ఉందంటే శ్రీకృష్ణ పరమాత్మదే. ఆయన ఎప్పుడు చూడండి, ఎక్కడ చూడండి, ఏ విగ్రహమైనా చూడండి, చిరునవ్వు తాండవిస్తూ ఉంటుంది ఆయన. ఎలాంటి
చెప్ప.
సరే ఆనందంగా ఉండాలంటే ఏం కావాలంటే దానికి ఆన్సర్ ఏంటంటే గీతా జ్ఞానం కావాలయ్యా అన్నారు. అయితే ఇది మన మునీశ్వరులు ఏనాడో చెప్పారు, ఇది గీతకు సంబంధించినటువంటి జ్ఞానం గల నీవు తెలుసుకుంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటావయ్యా అని మన మునీశ్వరులు చెప్పడం జరిగింది. అది చాలా మందికి తెలియనటువంటి విషయం. మనల్ని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెంచుతారు. వాళ్ళ యొక్క సుఖాలు కూడా మానుకొని మనకి విద్యాబుద్ధులు చెప్పిస్తూ ఉంటారు. ఎన్నో త్యాగాలు చేస్తారు మన తల్లిదండ్రులు మన కోసం. పిల్లల కోసం అంత త్యాగం చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ విషయం తెలియదు. ఎందుకంటే వాళ్ళు కూడా బాధల్లో సతమతం అయిపోతూ ఉన్నారు కాబట్టి ఈ ఆనందానికి మూలం ఎక్కడుందయ్యా అంటే భగవద్గీతలో ఉన్నదని చాలా మందికి తెలియదు. అది విషయం. ఆ ఆనందం ఏమిటో, అది ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ భగవద్గీత వినవలసింది ఎవరయ్యా అంటే యువకులు.
20 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళు బాగా వినాలి. ఎందుకంటే వాళ్ళకి భవిష్యత్తు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కాలం వాళ్ళు బ్రతుకుతారు, ఎక్కువ కాలం వారు జీవించగలుగుతారు. వాళ్ళకి ఈ భగవద్గీత చాలా అవసరం. చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే భగవద్గీత అంటే ఏదో ముసలాళ్ళు మొక్కోళ్ళు ఆ మూలంలో ఉన్నటువంటి వాళ్ళు వింటారు, చదువుతారు అనుకుంటారు. అది పొరపాటు. అసలు వినవలసింది ఎవరయ్యా అంటే యువకులే. యువకులు ఎప్పుడైతే వింటారో వారి యొక్క భవిష్యత్తుని అద్భుతంగా వాళ్ళు డిజైన్ చేసుకోగలుగుతారన్నమాట. అందుచేత యువకులు ఎక్కువగా ఈ భగవద్గీతను వినవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హైదరాబాద్లో యథార్థంగా జరిగిన ఒక సంఘటన చెప్తాను, మీరు వినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది హైదరాబాద్లో యథార్థంగా జరిగినటువంటి సంఘటన. ఒక కుర్రవాడు బాగా చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. నెలకి 80,000 రూపాయలు జీతం. చూడండి, మంచి జీతం, మంచి అందంగా ఉంటాడు, మంచి యవనంలో ఉన్నాడు, 80,000 రూపాయల జీతం సంపాదిస్తున్నాడు. వాళ్ళ ఆఫీసులోనే ఒక అమ్మాయి ఉంది. అలా పరిచయం పెరిగి పెరిగి అది ప్రేమగా మారింది. ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు వీడు. ఆ అమ్మాయిని ఎక్కువగా ఊహించుకుంటూ ఉన్నాడు, నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, మేమిద్దరం హ్యాపీగా జీవితం అంతా గడుపుదాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. కానీ ఒక రోజున మంచిలో చూసి ఆ అమ్మాయికి ప్రపోజల్ చేశాడు. ఓ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సుశీల. ఓ సుశీల, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ ఇది వన్ సైడ్ లవ్ అండి. ఆ అమ్మాయికి ఆ ఉద్దేశం లేదు, ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది, నవ్వుతుంది, ఇది అంటుంది, కానీ ఆ నవ్వు పడిపోయాడు మనోడు. సరే, నేను నిన్ను ప్రేమించట్లేదండి. ఈయన పేరు రాజా. ఆ సుశీల అన్నది ఏమందంటే, రాజా నిన్ను నేను ప్రేమించట్లేదు అని. ఎందుకు నేను ప్రేమించట్లేదు నన్ను, నాకేం తక్కువ, 80,000 రూపాయలు జీతం, అందగాన్ని, నన్ను ఎందుకు ప్రేమించట్లేదు అని అడిగింది. అప్పుడు ఆ రాజా, ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఆఫ్టర్ ఆల్ నీకు 80,000 జీతం, 2 లక్షలు జీతం ఉన్నటువంటి వాడిని నేను లవ్ చేస్తున్నాను, అందుకని నీ ప్రేమను నిరాకరించాను, నేను ప్రేమించను పోను.
చూసారా, అంతటితో వాడు ఎక్కువగా ఊహించుకున్నటువంటి మనవాడు ఆ ప్రేమలో పడి అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మతి పోయింది వాడికి. ఆలోచించాడు ఆలోచించాడు, ఏం చేయాలో తెలియలేదు. ఫ్రెండ్స్కి చెప్పాడు, ఫ్రెండ్స్ అందరూ ట్రై చేశారు. ఆ అమ్మాయికి చెప్ప చూశాడు, ఆ అమ్మాయి ఏమో ససేమిరా నేను ప్రేమించను పోంది. ఆఖరికి తల్లిదండ్రులకి చెప్పాడు. తల్లిదండ్రులు కూడా వెళ్ళి ఆ అమ్మాయిని బ్రతిమాలారు. అబ్బాయి నేను అసలు ప్రేమించనండి ఆ అబ్బాయిని అంటే నాకు ఇష్టం లేదు పొమ్మంది. ఆఖరికి మన వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉద్యోగానికి వెళ్ళడం మానేశాడు, ఉద్యోగం ఆపేశాడు. ఏం చేయాలో తెలియదు. ఆఖరికి పిచ్చివాడు అయిపోయాడు. అదే ప్రేమ పిచ్చివాడు అనమాట. అలా పిచ్చివాడు అయిపోతే ఏం చేయాలో తల్లిదండ్రులకి అర్థం కాలే. అప్పుడు ఒక పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మన హైదరాబాద్లో ఒక స్వామీజీ ఉన్నారు, ఆ స్వామీజీ దగ్గరికి తీసుకెళ్ళండి, ఏదైనా సలహా చెప్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, చేసేది ఏమి లేక ఏం చేస్తాం, ఆ స్వామీజీ దగ్గరికి తీసుకెళ్లారు ఈ కుర్రవాడు. అయ్యా ఏమిటే నీ బాధ? ఏమంటే నా అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి నన్ను ప్రేమించడం, ఇదే డిప్రెషన్. సరే అయితే ప్రతిరోజు నువ్వు ఒక గంట సేపు నా దగ్గరికి రా అని చెప్పేసి ప్రతిరోజు ఒక గంట సేపు ఈ భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు ఆ కుర్రవాడికి చెప్పడం జరిగింది. అలా క్రమేపీ విన్న తర్వాత ఆ కుర్రవాడు మైండ్ సెట్ అయిపోయింది. ఇంతే కదా జీవితం అని టేక్ it easy policy, ఏదైనా ఈజీగా తీసుకోవాలి కానీ బలంగా తీసుకుంటే మన భవిష్యత్తు పాడైపోతుంది అని ఆ కుర్రవాడు తెలుసుకొని అప్పటి నుంచి పోన్లే నువ్వు ప్రేమించకపోతే ప్రేమించకపోయావులే, నాకు తగ్గ అమ్మాయి నాకు దొరుకుతుంది, నీకు చాలా గర్వం టెంపర్ ఉన్నట్టుంది, అందుకని నిన్ను ప్రేమించకపోవడం మంచిది అనేటువంటి ఉద్దేశం నేను తెలుసుకున్నానన్నాడు. ఇది గీతా జ్ఞానం అంటే. ఈ భగవద్గీత మనకి ఇది నేర్పుతుంది అనమాట. అంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం వినాలి, ఆచరించాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకి మనసుకి ఉన్నటువంటి డిప్రెషన్ పోయి మనం ఆనందంగా బ్రతకగలుగుతాం అన్నమాట. అయితే ఏం చేయాలి ఇప్పుడు? ఎవరు చెప్తారయ్యా అంటే స్కూల్లో ఎవరు చెప్పట్లేదు, మాస్టర్లు టీచర్లు వాళ్ళకే తెలియట్లేదు, ఏమేమో చెప్తున్నారు పాఠాలు.
ఏవేవి చదువుతారు అవి బాగా డబ్బు సంపాదించుకోవడానికి ఉపయోగపడతాయి, కానీ మనస్సుని నిగ్రహించుకోవడానికి ఉపయోగపడట్లేదు. ఆ చదువు ఎవరు చెప్పట్లేదు. ఎక్కడ దొరుకుతుంది అంటే భగవద్గీతలోనే దొరుకుతుంది, వేరే చోట దొరకదు. కాబట్టి అది చాలా మందికి తెలియదు. కాబట్టి అన్నీ చెప్తారు, కంప్యూటర్స్, సైన్స్ అన్నీ చెప్తారు, చంద్రమండలానికి వెళ్ళే వ్యోమగాములతో సహా అన్నీ చెప్తారు. కానీ భగవద్గీతలో విషయాలు చాలా మందికి తెలియకపోవడం వల్ల వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం చాలా మంది జరుగుతుంది. అంచేత నన్ను మచిలీపట్నం నుంచి పిలిపించి నాలుగు మంచి మాటలు ఇక్కడ చెప్పేటువంటి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకొనుచు, వారందరికీ ఆ వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యములిచ్చి సదా రక్షించుగాక అని ప్రార్థిస్తున్నాను. అలాగే మంచి మైకు ఏర్పాటు చేసినటువంటి చిరంజీవి చాలా చక్కని మైకు, చక్కని సౌండ్ నాకు ఇచ్చారు. వారికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు కలిగించాలని కోరుతూ, అలాగే ఎంతో ప్రశాంతంగా ఈ ఉత్సవాలు జరగడానికి సహకరించేటువంటి ముఖ్యమైనటువంటి వారు ఎవరయ్యా అంటే మన పోలీసు శాఖ వారు. వారి యొక్క సహకారంతో మనం ఈ అంగరంగ వైభోగంగా ఉత్సవాలు జరుపుకునేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. వాళ్ళు ఎంతో శ్రమించి రాత్రనగా పగలనగా రక్షణ వ్యవస్థని, ధర్మాన్ని పరిపాలిస్తూ వారి ఉద్యోగ ధర్మాన్ని చేస్తూ ప్రశాంతంగా ఈ ఉత్సవాలు జరగడానికి ఎంతో సహకరిస్తున్నటువంటి పోలీసు శాఖ వారికి ఆ వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి సదా రక్షించుగాక అని ప్రార్థిస్తూ ఉన్నారు. మరలా ఆ భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ ఈ నాలుగు మాటలు మనం చెప్పుకుందాం. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారతము, రామాయణం ఈ రెండు మన జీవనానికి జీవనాడులు, రక్తనాడులు, గుండె ఊపిరితిత్తులు లాంటివి. అవన్నీ కూడా మీ పిల్లలకి నేర్పించండి, మీ పిల్లలకి చెప్పించండి. అవి 10 మందికి తెలియజేసేలాగా చేస్తే మన దేశం ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఉత్తమమైనటువంటి పౌరులు ఉన్నప్పుడే మన దేశ భవిష్యత్తు బాగుంటుంది. నేటి బాలలే రేపటి పౌరులు, నేటి యువకులే రేపు శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు యువకులు.
ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ కూడా భారత భాగవతాలు కూడా యువకులు బాగా తెలుసుకోవాలి. ముసలి వాళ్ళు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా పెద్ద ప్రయోజనం లేదు వాళ్ళ వల్ల. అందుచేత యువకులు ఏం అక్కర్లేదండి, నా జీవితాన్ని మార్చినటువంటిది నేను స్వయంగా నేను అనుభవించి చెప్తున్నాను. నాకు ఏ ఆస్తులు పాస్తులు లేవు, కానీ నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను. నా దగ్గర డబ్బులు లేవు, అయినా సరే ఎప్పుడు ఆనందంగా ఉంటాను. దీనికి కారణం ఏమిటంటే, నాకు ఇప్పుడు 70 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రితం నుంచి నేను ఈ భగవద్గీత చెప్తూ ఉన్నాను. నేను భగవద్గీత చెప్పడం వల్ల అందులో ఉన్న విషయాలు నేను పాటించడం, అలా అలా నాకు ఆనందం అలవాటైపోయింది. ఈ భగవద్గీత యొక్క జ్ఞానం ఉంటే డబ్బు ఉన్నా లేకపోయినా, మనం ఏ స్థితిలో ఉన్నా అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి స్థితి, మన మానసిక పరిస్థితి మారిపోతుందన్నమాట. అందుచేత అందరూ కూడా దయచేసి రామాయణ భారతాల్ని చక్కగా నేర్చుకుని 10 మందికి తెలియజేయాలని ప్రార్థిస్తూ, ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి సదా రక్షించుగాక అని ప్రార్థిస్తున్నా. హరి ఓం తత్సత్. మంగళం మహత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.